ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర పప్పు ఎలా తయారు చేద్దామో చూద్దాం. తెలుసుకునే ముందు మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. తర్వాత పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ముందుగా కందిపప్పుని ఒక బౌల్లో తీసుకొని బాగా కడుక్కోవాలి. బాగా వాష్ చేసిన తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని ఆ కందిపప్పులో పెట్టి స్టవ్ వెలిగించి దాని మీద ఈ బౌల్ పెట్టండి. ఆ పప్పు ఉడికేలోపు ముందుగా మీరు తెచ్చుకున్న గోంగూరని బాగా టూ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న గోంగూరని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. తర్వాత ఆ కడుగు పెట్టుకున్న గోంగూరని రెండు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. చూపించే విధంగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పప్పు సెవెంటీ పర్సెంట్ ఉడికాక ఈ కట్ చేసుకు పెట్టుకున్న గోంగూర ఉల్లిపాయల్ని అందులో వేయండి. అందులో వేశాక మూత పెట్టండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం మీకు సరిపడినంత వేసుకోండి. వేసుకున్నాక బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లిడ్ పెట్టి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచండి. తర్వాత ఉడికిందని మీకు అనిపించగానే పప్పు గుత్తితోటి బాగా మెదపండి. తర్వాత ఒక చిన్న కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేటయ్యాక పోపు గింజలు, కరివేపాకు వేసి ఈ మిశ్రమాన్ని ఆ పప్పులో పోయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ కడాయిని స్టవ్ మీద పెట్టండి. పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మీ పప్పు రెడీ. చూసారు కదా, ఇలా మీరు గోంగూర పప్పు తయారు చేసుకోవచ్చు.